హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు స్పెషల్ ఏంది తెలుసా? మినప వడలు. ఇట్లా నోట్లో వేసుకోవాలి అట్లా కరిగిపోయే మినప వడలు ఎట్లా వేయాలో చెప్తా చూడండి ఒకసారి. ఫస్ట్ అయితే మనం మినపప్పు తీసుకొని కడిగి 2 గంటల సేపు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మిక్సీలో వేసి మంచిగా పేస్ట్ చేయండి. మెత్తగా పేస్ట్ చేయాలి, కొంచెం ఇంట్లో గరుకులు గరుకులు ఉండొద్దు. తర్వాత ఒక ఆనియన్ సన్న సన్న కట్ చేయండి. ఒక 2-3 పచ్చిమిర్చీలు చాలా సన్నగా కట్ చేయాలి. ఇవి కట్ చేసి పక్కన పెట్టండి. తర్వాత ఒక అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క కట్ చేయండి. ఒక 2-3 కరివేపాకులు కట్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం మిక్సీలో చేసుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండి తీసుకోండి. మినప్పప్పుని మిక్సీలో వేసేటప్పుడు ఒక్క చుక్క ఇట్లా వాటర్ పోయొద్దు, మెత్తగా మిక్సీ పట్టాలి, నీళ్ళు పోయకుండా. ఇప్పుడు అందులో ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు, మీకు సరిపడా ఉప్పు వేసి మంచిగా కలపాలి పిండిని. మీకు సోడా కావాలనుకుంటే కొంచెం సోడా వేసి కలపండి. అమ్మ అయితే సోడా వేయలేదు, డైరెక్ట్ అట్లనే వేస్తుంది. 10 నిమిషాలు పిండిని పక్కన పెట్టండి. అప్పటి వరకు ఆయిల్ పెట్టండి స్టవ్ పైన, వేడవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని వడలు ఒత్తుకోవాలి. అమ్మ తమలపాకు పైన వాటర్ రాసి దానిపైన వడని చేసింది. మీరు గిట్లా కావాలనుకుంటే అట్లా చేయండి, ఈజీగా వస్తుంది vada. ఇప్పుడు నూనెలో వేసేయడమే అంతే. అట్లనే సేమ్ అన్ని వడలు అట్లనే వేసుకోండి. కొంచెం కొంచెం పిండి తీసుకోండి, వాటర్ తమలపాకు రుద్ది దానిపైన vada ఒత్తండి. ఒత్తి డీప్ ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేయండి, అంతే. నూనెలో వడలేసేటప్పుడు కొంచెం మెల్లగా వేయండి, లేదంటే ఆయిల్ ఇట్లా ఎగురుతుంది, మీద పడుతుంది, మళ్ళీ కాలుతుంది, తెలుసు కదా. అవును, మీకు ఒక చిట్కా చెప్పనా? ఏదైనా ఇట్లా ఆయిల్ వంటలు ఏమైనా చేస్తున్నప్పుడు ఆయిల్ ఏమైనా చేయి పైన కానీ ఇట్లా పడ్డది అనుకోండి, అప్పటిదప్పుడే పోయి ఫ్రెష్ కలమంద ఉంటుంది కదా, అది కట్ చేసి ఎక్కడైతే ఆయిల్ పడ్డదో అక్కడ రుద్దండి, అంతే. అది ఇట్లా మండదు, మళ్ళీ తొందరగా తగ్గిపోతుంది, నల్ల మరక ఇట్లా ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఈ చిట్కా మీకు నచ్చితే తీసుకోండి టిప్పు. తింటుంటే ఎట్లుంటాయి తెలుసా, ఇట్లా తింటుంటే ఇట్లా నోట్లో కరిగిపోతాయి. ఎన్ని తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుంది, ఎన్ని అయినా సరిపోవు మనకి, మొత్తం మనమే తినేస్తాం, అట్లుంటాయి మళ్ళీ ఇవి. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. మెల్లగా వేగిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోండి, తొందర తొందరగా కలర్ రాకముందుకే తీసుకోకండి. చూడండి, అగో అదొకటి ఎక్కువ కాలింది చూడండి, ఆ కలర్ రావాలి ఇవన్నీ. ఇక మొత్తం పిండిని కొన్ని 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 వడలేసి ఫ్రై చేసుకోండి. ఇక ఫ్రై చేసిన తర్వాత ఏముంది, వేడి వేడిగా వడలేసుకొని తింటుంటే ఎంత బాగుంటుంది కదా. మీకు ఇట్లా చేసుకోవాలనిపిస్తుంది కదా ఈ వీడియో చూస్తే, చేసుకొని తినండి. ఇంకా చేసుకొని తినండి, ఎట్లొచ్చినాయో నాకు కామెంట్ చేసి ఇట్లా చెప్పండి. Thank you for watching. Bye bye అందరికీ.